ఓం నమో శ్రీమాత్రే నమో నమ ఏకం ఘనం నరబళి కన్విష్టం శత్రు మరణం మూలం కంఠం ఏకం స్వహా పరిమోషణం ఏకం రక్తబళికర్మం శత్రుముఖం శత్రు ధాటి మరణం సంఘ్రణం మూలకర్మ మరణం ఏకధాటి మరణం తస్మం ఏక వరణం నరబళి ఎకతర్మనక్షత్రవం నమో శ్రీ కాళిమాత్రయ నమో గృహం ఏక కన్విష్టం నరబళి నేత్రం ఘ్రహణం తర్మనక్షత్రం శత్రు సమస్య ఫోన్ చేయనమ్మ శత్రు పీడ శత్రు మరణం శత్రు మూలం శత్రు కంఠం ఏకం కనివిష్టం పరిపూర్ణ పరిష్కారం గురుగారి మీకు గురుగారిని సంప్రదించండి పరిష్కారం తొలగించుకోండి ఇంట్లో ఇంట్లో సమస్యలను ఫోన్ చేయండి కుటుంబ కలహాలు శత్రు పీడలు ఇంట్లో కలహాలు భార్య సమస్యలు ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా గురుగారిని ఫోన్ చేయండి నమో శ్రీ మాత్రే నమో నమః